నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సూపర్ గుడ్ న్యూస్ అండి. దసరా కానుక వచ్చేసింది. మరి పూర్తి సమాచారం ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఏపీ ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, పెన్షనర్లకు సూపర్ గుడ్ న్యూస్ అండి. దసరా కానుక వచ్చేసింది. ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నటువంటి పెండింగ్ బిల్లుల చెల్లింపులకు సంబంధించి శుభవార్త ఏంటంటే, CFMS bills for 2623 crores processed అండి. సో పెండింగ్ బిల్లుల కోసము సిఎఫ్ఎంఎస్ 2623 కోట్ల రూపాయల బిల్లులను అయితే ప్రాసెస్ చేసిందండి. సో ఇంత పెండింగ్ బిల్లు అయితే జమ అవుతాయి. Amount will be credit shortly. 80 crores released through PFMS amount and amount credited on 26th September 2024. Please ensure 100% cash withdraw. అంటే మనకు ఈ విధంగా మొత్తానికైతే 2623 కోట్ల రూపాయలనైతే ప్రభుత్వము విడుదల చేసిందండి, ప్రాసెస్ చేసింది. సిఎఫ్ఎంఎస్ పెండింగ్ బిల్లుల కోసం ఏవైతే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో ఉన్నాయో వాటిని జమ చేసేదానికి. ఇందులో ఎస్ఎల్స్ ఉండొచ్చు, ఈఎల్స్ ఉండొచ్చు, అలాగే ఏపీజిఎల్ఐ లోన్స్ ఉండొచ్చు, జిఐఎస్ గ్రాట్యుటీ అమౌంట్, ఇతర అన్ని పెండింగ్లో ఉన్నటువంటి అమౌంట్స్ అయితే ఉండవచ్చు అండి. ఇక పెన్షనర్లకు పిఆర్సీ అరియర్స్ సంబంధించి జీవో నెంబర్ 106 ప్రకారంగా చెల్లించవలసిన నాలుగు సమాన వాయిదాల్లో చెల్లింపులు జరగాలి, కానీ ఏ ఒక్కటి చెల్లింపు జరగలేదు. అలాగే పెన్షనర్లకు ఇలాంటి జీవో ఇచ్చి కూడా అమలు చేయకపోయేసరికి నిరుత్సాహపడుతున్నారండి. సో పెన్షనర్లు మరియు ఉద్యోగులకు డిఏ అరియర్స్ 734 కోట్లు, అది ఇంకా జమ కాలేదు. సో రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ కూడా డిఏ కానీ డిఆర్ అరియర్స్ కానీ జమ కాలేదు. సో పెండింగ్ బిల్లు ఇంకా ఉన్నటువంటి లిస్టు చూసుకున్నట్లయితే, ఇప్పుడు మనకు ఏపీ Employees కి సరెండర్ లీవ్స్, డిఏలు, పెన్షనర్ల డిఆర్, 11వ PRC arrears, medical reimbursement bills, GPF, APGLI, GIS, TA bills, అలాగే ఇతర బిల్స్ అయితే పెండింగ్ ఉన్నాయి. ఈ దసరాకు ఏవే బిల్లులు జమ అవుతాయంటే, ZPPF loans, APGLI loans, surrender leaves, SLs, TA bills police department వారికి, అలాగే పెన్షనర్ల మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్స్, రిటైర్ అయిన రావాల్సినటువంటి పెండింగ్ బిల్లులు అయితే పేమెంట్ జరగనున్నాయండి. ఈ 2623 కోట్ల రూపాయల వరకు బిల్లులు అయితే మనకు ఇవి త్వరలో జమ కాబోతున్నాయనేది తాజా సమాచారం ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.